వీరయ అవతారం వీరా బ్రహ్మయ అవతారం వీరనారాయణ అవతారం. వీరయ అవతారం వీర బ్రహ్మయ అవతారం వీరయ అవతారం వీరయ అవతారం వీర బ్రహ్మయ అవతారం వీర నారాయణ అవతారం. వైకుంఠంబున వాంఛన వదలి భూభారంబును బాపుట కొరకై వైకుంఠంబున వాంఛన వదలి భూభారంబును బాపుట కొరకై రాజయోగమే రమ్యమగునని రాజయోగమే రమ్యమగునని తలచెను వీర బ్రహ్మము నేనే తలచెను వీర బ్రహ్మము నేనే వీరయ అవతారం వీర బ్రహ్మయ అవతారం వీర నారాయణ అవతారం. కృతయుగంబున నరహరి నేనే త్రేతాయుగమున రాముడు నేనే కృతయుగంబున నరహరి నేనే త్రేతాయుగమున రాముడు నేనే ద్వాపర యుగమున కృష్ణుడు నేనే.
అది ఎట్లా కొట్టిడుస్తూ అదేమో అది ఎట్లా కనిపిస్తున్నా నిన్ను పైకెత్తా చూడే పైకి జనాలు కనబడి జనాలు కన వాళ్ళు కనబడి
ద్వాపర యుగమున
తలకాయలు వస్తుందంట్లా తలకాయ వాళ్ళది ఉందా?
నేనే కలియుగంబున బ్రహ్మము నేనే యుగంబున బ్రహ్మము నేనే, వీరయ అవతారం వీర బ్రహ్మయ అవతారం, వీర నారాయణ అవతారం.
హాయ్ అది ఎట్లా కనిపిస్తున్నా అదేమో.
స్వామి ప్రాణేశ్వర, అభివందనములు స్వామి.
దేవి దీర్ఘాయురస్తు దేవి. దేవి గోవింద, దేవదేవుని పూజ ముగిసినదా దేవి?
స్వామి ప్రాణేశ్వర, స్వాముల వారిని పూజించి ఇప్పుడు ఈ హారతి చితిని ఇదిగో ఆర్తి తీర్థ ప్రసాదము గైకునుమ స్వామి.
అలాగనే దేవి. దేవి గోవింద, ఆ యోగి జన హృదయాకార విహార రాజహంసుని ఆ భక్తజన దీక్షాబద్ధ కంకురుని శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుని నమ్మి సేవించిన వారులకు ముక్తి కరతలామలకమయ్యుండును.
స్వామి
నీవెంతయో ధన్యురాలవు దేవి.
ప్రాణేశ్వర, శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుని పూజా సమయమున నీ ఆశీర్వనా శక్తి నా పైన కలిగిన ముక్తికి కొరతేమున్నది స్వామి? నాది చిన్న సందేహము కలదు, స్వాముల వారి సెలవైన అడిగేదును కదా.
అది ఏమిటో శీఘ్రముగా తెలుపము దేవి.
ప్రాణేశ్వర, ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మానవ జన్మము లభించుట చాలా దుర్లభము కదా.
అవును దేవి,
ఒక్కవేళ లభించినచు బ్రహ్మ పదవి పొందవలనన్నా తాను ఎలా సాధించవలనో తెలుపండి స్వామి.
అలాగనే తెలిపెదను. నిర్మల చిత్తురాలవై వినము దేవి.
అలాగనే స్వామి, ధన్యురాలను ప్రాణేశ్వర.
అంత బ్రహ్మమేగా
వెంకటరెడ్డి అప్పది వెంకటరెడ్డి.
ఈ జగమంతా అంతా బ్రహ్మమేగా, ఈ జగమంతా అంతా బ్రహ్మమేగా. తనలో తత్వము తెలియ తానే బ్రహ్మంబవును, తనలో తత్వము తెలియ తానే బ్రహ్మంబవును. నిన్ను నీవు తెరచి, నిన్ను నీవు తెరచి మేను లయమును గన్న, మేను లయమును గన్న అంత బ్రహ్మమేగా. ఈ జగమంతా నేనే బ్రహ్మమేగా, ఈ జగమంతా తానే బ్రహ్మమేగా. వింటున్నావా దేవి?
అలాగనే వింటున్నాను స్వామి.
తానే బ్రహ్మము వినము, నేనే బ్రహ్మము గణము.
కరెక్ట్గా పట్టుకోమని అక్కడ చూడు ఎట్లా కోతి కోతిగా పెట్టుకో ఉన్నాడు.
తానే బ్రహ్మము వినము, నేనే బ్రహ్మము గణము.
తలకాయలు వద్దా న్యాయంగా
హంసోకాములు కన్నా, హంసోహాములు కన్నా, విశ్వాసృష్టి తెల్ల, విశ్వాసృష్టి తెల్ల అంత బ్రహ్మమేగా.
న్యాయంగా పట్టుకో, న్యాయంగా పట్టుకో. బాగా కనపడి, ఇక్కడ బాగా కనపడి, బాగా కనపడి చెట్లు పట్టుకో.
ఆ, ఆ, ఈ జగమంతా నేనే బ్రహ్మమేగా, ఈ జగమంతా తానే బ్రహ్మమేగా. దేవి గోవింద, కారణం రూపానామములను, కారణం లేనట్టి రూపానామములను జ్ఞానాగ్ని చేతను, జ్ఞానాగ్ని చేతను కాచి భస్మము చేయ, కాచి భస్మము చేయ అంత బ్రహ్మమేగా. ఆ, ఆ,
తలకాయలు కనపడచాలా? తలకాయలు కనపడాలా?
ఈ జగమంతా నేనే బ్రహ్మమేగా, ఈ జగమంతా తానే బ్రహ్మమేగా. దేవి గోవింద,
స్వామి ప్రాణేశ్వర,
వింటున్నావా దేవి?
అలాగనే వింటున్నాను స్వామి.
పంచభూతములందు ఆత్మస్వరూపమై, పంచభూతములందు ఆత్మస్వరూపమై, పంచాక్షరి మంత్ర, పంచాక్షరి మంత్ర పరమాత్మమును కన్న, పరమాత్మమును కన్న అంత బ్రహ్మమేగా. ఆ, ఆ, ఈ జగమంతా నేనే బ్రహ్మమేగా, ఈ జగమంతా తానే బ్రహ్మమేగా. యోగములకు మేటి రాజయోగమే మిన్న, యోగములకు మేటి రాజయోగమే మిన్న, వజ్ర విద్యను బాసై వజ్ర విద్యను బాసై బ్రహ్మ విద్యను కన్న, బ్రహ్మ విద్యను కన్న అంత బ్రహ్మమేగా. ఆ, ఆ, ఈ జగమంతా నేనే బ్రహ్మమేగా, ఈ జగమంతా తానే బ్రహ్మమేగా. కంది మల్లయ్యలోన కారాయం వయ్యున్న, కంది మల్లయ్యలోన కారాయం వయ్యున్న, విఖ్యాతి అయినటి విఖ్యాతి అయినటి వీరా బ్రహ్మము కన్న, వీరా బ్రహ్మము కన్న అంత బ్రహ్మమేగా. ఆ, ఆ, ఈ జగమంతా నేనే బ్రహ్మమేగా, ఈ జగమంతా తానే బ్రహ్మమేగా. దేవి గోవింద,
అలాగనే వింటున్నాను స్వామి.
ధరణిలో నల్లూరి దాసామకబు నేలు, ధరణిలో నల్లూరి దాసామకబు నేలు, ధరణి భారము బాపే, ధరణి భారము బాపే దేవా దేవుని గన్న, దేవా దేవుని కన్నా అంత బ్రహ్మమేగా. ఆ, ఆ, ఈ జగమంతా నేనే బ్రహ్మమేగా, ఈ జగమంతా తానే బ్రహ్మమేగా.
స్వామి ప్రాణేశ్వర, నీ వేదామృత గానము విని నా మనసు ఎంతో ఆనందపరవశమైనది స్వామి.
దేవి గోవింద, దేవి గోవింద, విన్నంత మాత్రమున ప్రయోజనం లేదు దేవి, విని ఆచరించేవారు ధన్యులు సుమ.
ప్రాణేశ్వర.
దేవి గోవింద, నీకు ముఖ్యముగా తెలపవలసిన ముఖ్యాంశం ఒకటి ఉన్నది దేవి.
స్వామి, అదేమిటో తెలుపండి స్వామి.
అదేమనగా ఆ సర్వేశ్వరుని కృపచేత మనమిరువురు మహాబలిపురము, కుంభకోణము, రామేశ్వరము, మధురై, హంపి, కాశీ, గయా, ప్రయాగ, ద్రాక్షారామ మొదలగల పుణ్యక్షేత్రముల నుండి తిరిగి అందున్న పుణ్యమూర్తులు సేవించి పుణ్య నదుంబులు మునిగి వారి కృపకు పాత్రులమై తత్ఫలితమున సిద్ధలింగయ్య, శివరామయ్య, గోవిందయ్య, పోతులూరయ్య, ఓంకారయ్య, వీరనారాయణమ్మనుడు సంతానముగా పడిసితిమి.
అవును స్వామి.
వారికి విద్యాబుద్ధులు గరిపితిమి. వారికి యుక్త వయస్సు రాగానే వివాహములు కూడా చేస్తుమి కదా దేవి.
అవును స్వామి.
నేటికి మన బాధ్యతలన్నీ తీరినవి. భక్తులచే ఏర్పాటు గావింపబడిన మఠమందు చేరి అందు ఏ విచారము లేక సదా దైవ చింతన చేయుచు అతిథి అభ్యాగతులను ఆదరించుచు మఠమనుకు వచ్చి పోవు భక్త బృందములకెల్లా సద్గోష్ఠులు జరుపుతూ వీరి జన్మ తరింప మార్గములు ఉపదేశించి మన జన్మ కూడా తరింపు చేసుకుందాము గోవిందా.
అలాగనే స్వామి, ధన్యురాలను ప్రాణేశ్వర. నాటికి నాదుని.